హాయ్ ఎవ్రీవన్, వేంగి చాళుక్యుల్లో జైనం <coughs> సారీ జైన సంఘంలో యతులు, ఉపాసకులు, శ్రావకులు అంటారు. ఇద్దరు ఉండడం వల్ల అదొక విశేషంగా మారింది. అందువల్లనేమో బౌద్ధం వలె జైనం కూడా శాశ్వతంగా ఉంది. ఓకే, జైన సంఘంలో ఇది చూడండి, జైనుల్లో సంఘ, గజ, గచ్చ, బలి, అన్వయ అనే విభాగాలు ఉన్నాయి. ఇంకోసారి చదువుతాను వినండి. జైనుల్లో సంఘ, గణ, ఆ మూల కనిపిస్తుంది గణ, తర్వాత గచ్చ, బలి, అన్వయ అనే విభాగాలు ఉండేవి. అక్కడ వరకు ఒక పాయింట్. ఆంధ్రదేశంలో మూల, యాపనీయ, తర్వాత గౌళి, తర్వాత ద్రవిడ సంఘాలు అనేవి ఉండేవి. అక్కడ వరకు రెండో పాయింట్. ఇది ఇంపార్టెంట్. కవరూరి గణ, కవరూరి మీకు ఎలిగే ఉంటుంది. కవరూరి, దేశీ, వలహరి, బలాత్కార గణాలు, నందిగచ్చ, పుస్తక గచ్చ, మేషపాణ గచ్చలు శాసనాల్లో మనకు కనిపిస్తున్నాయి. అక్కడ వరకు ఒక పాయింట్. తర్వాత బలి, అన్వయ అనేవి చిన్న చిన్న విభాగాలుగా ఉండేవి. చిన్న చిన్న విభాగాలు ఏంటి? బలి, అన్వయ అనేవి చిన్న చిన్న విభాగాలుగా మనకు ఉండేవి. ఒకసారి జైన సంఘాల గురించి వేంగి చాళుక్యుల్లో మరొకసారి చూద్దాం. జైన సంఘంలో యతులు, ఉపాసకులు, శ్రవకులు ఇద్దరూ ఉండడం విశేషంగా ఉంది. అందువల్లే బౌద్ధం వలె జైనం కూడా శాశ్వతంగా మనగలిగింది. బౌద్ధంలో కూడా రెండు ఉన్నాయి కదా, రెండు మూడు. తర్వాత జైనుల్లో సంఘం, తర్వాత గణ, తర్వాత గచ్చ, బలి, అన్వయం అనే విభాగాలు కూడా ఉండేవి. ఆంధ్రదేశంలో మూల, యాపనీయ, ఇది యాపనీయ శాఖ అనేది కూడా మనం ఎగ్జామ్లో వచ్చింది ఒకసారి మీరు బుక్స్ని చూడండి, ఖచ్చితంగా తెలుస్తుంది. యాపనీయ, గౌళి, ద్రవిడ సంఘాలు ఉండేవి. కవరూరి గణ, ఇది గణే, తర్వాత దేశీ, తర్వాత వలహరి, బలాత్కార గణాలు, నందిగచ్చ, పుస్తక గచ్చ, మేషపాణాల గచ్చలు శాసనాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది గ్రాంధికం కాబట్టి అక్కడక్కడ నేను మిస్టేక్ చేశాను. ఓకే, తర్వాత బలి, అన్వయము అనేవి చిన్న చిన్నమైనటువంటి విషయాలుగా ఉండేవి. కాబట్టి బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ని చాలా జాగ్రత్తగా చదివితే మనం పాయింట్లని ఇక్కడే రాబట్టుకోవచ్చు. ఈ పారాగ్రాఫ్లోనే 1 2 1 2 ఈ రెండు పారాగ్రాఫ్ల్లోనే కనీసం 3-4 క్వశ్చన్ల వరకు తేవచ్చు. Thank you. Subscribe my channel.